నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో పుష్పగిరి విరిటియో రెటీనా ఇన్స్టిట్యూట్లో మనం చూసుకుంటే ఆరోగ్యశ్రీ ద్వారా కంటి ఆపరేషన్లు అయితే ఉచితంగా చేస్తూ ఉన్నారు. నిజంగా పుష్పగిరి మన కడప రిమ్స్ ఉంది కదా, దానికి ఒకరో పై పక్కన ఉంటుందన్నమాట. పుష్పగిరి అంటే ఎవరైనా చెప్తారు. అలాగే ఎవరైనా కడపలో ఉన్నవారు కానీ, కడప జిల్లాలో ఉన్నవారు కానీ, మిగతా జిల్లాల నుంచి ఎవరైనా సరే కానీ ఇక్కడ వచ్చి మీకు ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే చాలు, మీకు కంటి పరీక్షలు అన్ని పరీక్షలు చేసి మీకు కంటి ఆపరేషన్ చేసి మరి మీ ఇంటికైతే పంపిస్తారు. అలాగే చూడండి, ఇది వచ్చేసి పుష్పగిరి హాస్పిటల్ యొక్క బిల్డింగు. ఇక్కడ హాస్పిటల్ పెట్టినప్పటి నుంచి వేల ఆపరేషన్లు జరిగినాయి అన్నమాట. ఒకటి రెండు కాదు, వేల ఆపరేషన్లు. మా అమ్మకు కూడా ఆపరేషన్ అయితే నేను ఆరోగ్యశ్రీలో ఇక్కడే కంటి ఆపరేషన్ చేయించినాను, బాగుంది. కాబట్టి ఎవరైనా కడప జిల్లాలో కానీ ఇతర జిల్లాల్లో కానీ ఎవరైనా ఉంటే కానీ దయచేసి కడపలో ఉన్న చూడండి, చాలామంది చాలా ఊర్ల నుంచి వస్తూ ఉన్నారు. నేను అడిగితే అనంతపురం, పుట్టపర్తి, అలాగే చాలా వరకు చూసుకుంటే గుంటూరు, ఎక్కడెక్కడో రకరకాల పేర్లు అయితే చెప్తూ ఉన్నారు. చాలా ఊర్ల నుంచి అయితే వస్తూ ఉన్నారు. పుష్పగిరికి ప్రతి ఒక్కరూ వచ్చి ఎవరైతే శుక్లం ఆపరేషన్ ఏదైతే ఉందో కంటికి సంబంధించి ఆరోగ్యశ్రీ ఉంటే ఇక్కడ ఫ్రీగా అయితే చూస్తూ ఉన్నారు. అలాగే దీని కింది పక్క మనం చూసుకుంటే ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి కూడా ఉంది. దానికి సంబంధించి వీడియో నేను సపరేట్గా చేస్తాను. ప్రస్తుతానికైతే కడపలో ఇక్కడ ఆపరేషన్ ఉచితంగా చేస్తున్నారు.